Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? మిగిలిపోయిన అన్నంతో పునుగులు. ఏంటి మిగిలిపోయిన అన్నంతో పునుగులు అనుకుంటున్నారా? అవునండి, నిజమే, మీరు విన్నది మిగిలిపోయిన అన్నంతోనే పునుగులు అనమాట. ఎక్కువ రైస్ అవసరం లేదనమాట, జస్ట్ ఒక కప్ రైస్ ఉంటే సరిపోతుంది. ఈ కప్పు రైస్ని అంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి. అలాగే అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మరీ పల్చగా అయిపోతుంది, అందుకని చెప్పేసి జస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతా కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా. అలాగే మరీ గట్టిగా కాకుండా అలా అని చెప్పి మరీ మెత్తగా కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని ఇదంతా కూడా బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదండి, తక్కువ ఆయిల్తోనే మనం పునుగులు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేనైతే ఇందులో ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. లైక్ ఈ బియ్యం పిండి, ఈ అన్నము, పెరుగు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. అలాగే ఇందులో ఎటువంటి బేకింగ్ సోడా కూడా అవసరం లేదనమాట, ఎందుకంటే మనం ఆల్రెడీ పెరుగు వేస్తున్నాం కాబట్టి పునుగులు అయితే బాగా మెత్తగా వస్తాయండి. పెరుగు అయితే ఖచ్చితంగా యాడ్ చేయాలి, చాలా బాగుంటాయి అన్నమాట ఇలా పునుగులు. అలాగే మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి చక్కగా. ఓన్లీ ఒక కప్పుతోనే ఎన్ని పునుగులు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చో బాగా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే జస్ట్ లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. ఒకవేళ ఈ ప్లేస్లో మీకు కావాలనుకుంటే కొన్ని పచ్చిమిరపకాయలైనా సరే సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ చిన్న పిల్లలు తినడానికి మరీ ఎక్కువగా కారంగా ఉంటుందనుకుంటే, మీకు కావాలనుకుంటే ఇందులో కారమైనా సరే మీరు స్కిప్ చేసేయచ్చండి, టోటల్గా ఆప్షనల్ అన్నమాట. అలాగే ఇందులో కొద్దిగా ఆనియన్స్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నాక ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇదంతా కూడా ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోవాలన్నమాట. హీట్ అయిపోయాక ఇప్పుడు చిన్న చిన్న సైజులో పునుగులు అయితే ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ పునుగులన్నీ కూడా స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పునుగులు అనేది ప్రిపేర్ చేసుకోండి. అప్పుడే మాడిపోకుండా చాలా చక్కగా వస్తాయి. అలాగే ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి.
లోపలంతా కూడా పచ్చిగా లేకుండా చాలా చక్కగా అయితే మంచిగా కుక్ అయిపోతుందన్నమాట. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇది బ్రేక్ఫాస్ట్కైనా సరే, ఈవినింగ్ స్నాక్స్కైనా సరే పిల్లలకి ఇలా చేసి పెట్టొచ్చండి స్కూల్ నుంచి వాళ్ళు రాగానే. నేనైతే రైస్తో ఇదే ఫస్ట్ టైం చేశానండి. చాలా బాగున్నాయి అన్నమాట టేస్ట్ అయితే. ఈ రెసిపీ మీరు ఫస్ట్ టైం చేసినట్లయినా సరే యాజ్ it ఈజ్గా మీకు ఇలాగే వస్తుందండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. చూసారు కదా, వేడి వేడిగా పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని అన్నీ బాగా ఫ్రై చేసేసుకోండి. లైక్ మీకు కావాలనుకుంటే ఇవి కొంచెం పెద్ద సైజులో అయినా సరే పునుగులు వేసుకోవచ్చు. నేనైతే మరీ చిన్నగా వేసాను ఇక్కడ. ఈ పునుగుల్లో టమాటా చట్నీ చేసుకున్నారంటే ఆహా, అసలు టేస్ట్ అయితే చెప్పనవసరం లేదనమాట, అదిరిపోతుంది. నేనైతే ఈ పునుగుల్లో టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. మీలో ఎంతమందికి చిన్న పునుగులు అంటే ఇష్టం చెప్పండి. మా ఇంట్లో అయితే ఆల్వేస్ అందరికీ ఇష్టమే అనమాట. అలాగే ఈ చిన్న పునుగులు అంటే ఇష్టం ఉన్న వారికి ఈ వీడియో అయితే తొందరగా షేర్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.